Hi అండి, నమస్తే. నేను మీ Malathi. Welcome back to Malati vlogs. ఈరోజు మన ఛానల్లో ఒక టేస్ట్ అండ్ హెల్దీ రెసిపీని ప్రిపేర్ చేయబోతున్నామండి. వేడివేడి అన్నంలోకి ఈ కారపొడి వేసుకొని ఒక ముద్ద తిన్నా చాలండి. హెయిర్ లాస్ తగ్గాలన్నా లేదా హెల్దీగా హెయిర్ గ్రో అవ్వాలన్నా, బీపీ, షుగర్, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఏ హెల్త్ ప్రాబ్లంకైనా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. టేస్టుల్లో కూడా కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా హెల్దీ కారపొడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసిద్దామా? ముందుగా స్టవ్ పైన మందంగా ఉండే కడాయిని పెట్టుకోవాలి. అందులోకి ఒక కప్పు అవిసె గింజల్ని యాడ్ చేసుకోవాలి. ఈ అవిసె గింజల్ని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను మీడియం సైజ్ కప్పుతో మెజర్ చేస్తున్నానండి. చిన్న కప్పు క్వాంటిటీతో మీరు ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే అదే కప్పుతో మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నిటిని మెజర్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అవిసె గింజల్ని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, అవిసె గింజలు చిటపట అంటూ అవిసె గింజలు క్రిస్పీగా రోస్ట్ అయ్యాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు అదే కప్పుతో పావు కప్పు వరకు ధనియాలను యాడ్ చేసుకోండి. ధనియాలను కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ధనియాలు కూడా దోరగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ మిరియాలను యాడ్ చేసుకోండి. అలాగే అర టీ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. ఇవి మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని కూడా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. నెక్స్ట్ అరకప్పు వరకు వేరుశెనగ గుండ్లను తీసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వేరుశెనగ గుండ్లు కూడా దోరగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి పావు కప్పు మినపగుండ్లు కానీ మినపప్పు కానీ యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా దోరగా ఫ్రై అయిన తర్వాత అదే కప్పుతో పావు కప్పు నువ్వులను యాడ్ చేసుకోవాలి. నువ్వులు కూడా చిటపటం అనే వరకు జస్ట్ 2 to 3 minutes వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఈ నువ్వులు మినపప్పు చాలా తొందరగా ఫ్రై అయిపోతాయండి. ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి 9 ఎండుమిర్చిలను యాడ్ చేశానండి. ఎండుమిర్చి వేసి కొంచెం ఫ్రై చేసిన తర్వాత ఒక కప్పు నిండుగా కరివేపాకును యాడ్ చేసుకోవాలి. ఈ కరివేపాకు ఎండుమిర్చి కూడా నిదానంగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. కొద్దిసేపటికి కరివేపాకు క్రిస్పీగా తయారవుతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కరివేపాకు క్రిస్పీగా ఫ్రై అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కూడా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని పూర్తిగా చల్లారనివ్వాలి.
పూర్తిగా చల్లారిన తర్వాత ఓ మిక్సీ జార్ తీసుకొని అందులోకి వీటన్నిటిని ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత కొంచెం చింతపండుని యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, కొంచెం యాడ్ చేస్తే సరిపోతుంది. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని బ్లెండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా బ్లెండ్ చేసుకున్న పౌడర్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మీడియం సైజు వెల్లుల్లిపాయని ఈ విధంగా క్రష్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోండి. చేతితో మిక్స్ చేసాము అంటే బాగా మిక్స్ అవుతుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని ఒకవేళ సాల్ట్ సరిపోకుంటే కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. ఇలా చేసిన కారపొడిని 8-8 బాక్సుల్లో బయట పెట్టుకున్నారు అంటే 1 మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. లేదంటే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారు అంటే 2 మంత్స్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఈ కారపొడిని వేడివేడి అన్నంలోకి వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నారంటే టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. డైలీ ఒక ముద్ద తిన్నా చాలండి, ఎక్కువ ఎక్కువ తినాల్సిన అవసరం లేదు. ఈ రెసిపీ హెల్త్కి కూడా చాలా మంచిదండి, తప్పకుండా ట్రై చేసి చూడండి. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching friends. Please support my channel.